నా వంతు ఆ కళకు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని చెన్నూరు రోడ్డు మార్జిన్లో తోపుడు బండ్లలో వ్యాపారం చేసుకున్న వ్యాపారస్తులను తొలగించిన విషయం తెలిసిందే. దీంతో స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, చైర్పర్సన్ సుప్రజ కౌన్సిలర్లతో కలిసి రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులతో, కూరగాయల వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. ట్రాఫిక్కు అంతరాయం కలిగించకుండా చిరు వ్యాపారస్తులు తమ వ్యాపారాలు చేసుకోవాలని ఆమె సూచించారు. స్థానిక కౌన్సిలర్లతో, tdp నాయకులతో, వ్యాపారస్తులతో చర్చించి ట్రాఫిక్ సమస్య పరిష్కారం సూచించారు. కూరగాయల మార్కెట్ పూర్తిస్థాయిలో నిర్మించిన తర్వాత వ్యాపారాలు చేసుకునేందుకు అందరినీ అక్కడికి తరలిస్తామని చెప్పారు. ఆటోలకు గిరిజ హాల్ వద్ద స్టాండ్ ఏర్పాటు చేసి ఒక్కొక్క ఆటో వచ్చి ప్రజలను ఎక్కించుకుని వెళ్లేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. వ్యాపారస్తులు తమకు అన్ని విధాలా సహకరించాలని కోరారు.
ఇప్పుడే దేనివల్ల ఈ ట్రాఫిక్ సమస్య అనేది అందరం కలిసి పరిష్కరించాలని చెప్పి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రోడ్డు ప్లాట్ఫామ్ యువతలకి రాకుండా వెనకాల పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము మార్కెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఆటో కార్మికులకి అందరికీ కూడా గిరిజా థియేటర్ దగ్గర అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే అక్కడ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆటో వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఆటో వచ్చే సిస్టంలో పెట్టబోతున్నాము. అదేవిధంగా అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఈరోజు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, సిఐ గారితో మాట్లాడి నిత్యము అక్కడ కానిస్టేబుల్స్ అందుబాటులో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా, బుచ్చిరెడ్డిపాలెం కొత్త మార్కెట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, అది కంప్లీట్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు వెనకాల పెట్టుకోవాలని చెప్పి బండ్లు ఎవరు కూడా వ్యాపారస్తులు వీళ్ళందరూ రోజువారీ ఆ బండ్లలో ఫ్రూట్స్ అమ్ముకో పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏ రకంగా అయితే మేలు జరగాలో అదే విధంగా మనం ట్రాఫిక్ సమస్య కూడా మనం ఇంకోవైపు ఆలోచించాలి కాబట్టి వాళ్ళని కొంచెం వెనకాలకి జరుపు పెట్టుకోమని చెప్పి మార్కెట్ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి పోవాలని చెప్పి అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్య లేకుండా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్లో ఏవైతే చర్యలు తీసుకుంటామో అవన్నీ కూడా తీసుకుంటాము. అందరి.